Hello friends, welcome back to my channel viewer's tho na prayanam. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీ తోతాపురి మామిడికాయ అండ్ పల్లి పచ్చడి. మామిడి పళ్ళ సీజన్ మొత్తం అయిపోయి లాస్ట్లో వచ్చే మామిడికాయ ఈ తోతాపురి మామిడికాయ, లేకపోతే కోత మామిడికాయ అనేసి అని అంటారు కదా, అది. ఇది జూలై ఫస్ట్ వీక్లో, జూన్ ఎండింగ్లో వస్తుందండి. దీనికి కావాల్సినవి ఒక 100 గ్రామ్స్ పల్లీలు. నేను ఒక్క మామిడికాయ తీసుకున్నా, ఒక్క మామిడికాయకి 100 గ్రామ్స్ పల్లీలు తీసుకున్నా. ఒక 100 గ్రామ్స్ ఎండుమిర్చి వేయించి పెట్టుకున్నా, ఆయిల్ కూడా ఏమి వేసుకోకుండా. అలా మామిడికాయను ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు వేయించుకున్న ఎండుమిర్చిని మిక్సీ వేసుకుందాము. మిక్సీ వేసుకున్నాను. ఆ తర్వాత వేయించిన పల్లీని కూడా అదే మిక్సీ జార్లో వేసి మిక్సీ వేసుకున్నాను. ఇది ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. నేను పాలు పొంగిపోకుండా ఏం చేయాలో కూడా చెప్తాను. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆ తోతాపురి మామిడికాయను కూడా మిక్సీ వేసుకున్నాను. తర్వాత ఉప్పు వేసుకుని, మనం తినే ఉప్పును బట్టి ఉప్పు వేసుకొని, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని ఒక్కసారి తిప్పుకొని, ముందుగా మనం మిక్సీ వేసుకున్న పల్లీ పొడి కారంలో ఈ మ్యాంగో మిశ్రమాన్ని కూడా కలిపి వేసి కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారైనా కంపల్సరీ తినాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ కమెంట్స్ కూడా ఇవ్వండి. ఇది ఇలా మంచిగా కలుపుకొని తర్వాత పోపు వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం రెగ్యులర్గా పోపు దినుసులకి ఏవైతే వాడతామో అవన్నీ వేసి పోపు వేసుకోవాలి. నేను ముందు వీడియోలో జీలకర్ర మెంతుల వాటర్ తాగుతా అని చెప్పినా కదా, ఒక పాయింట్ మిస్ అయింది దాంట్లో. ఈ జీలకర్ర మెంతుల వాటర్ తాగడం వల్ల ఎవరికైతే బీపీ ఉంటుందో ఆ బీపీ కూడా కంట్రోల్ అవుతుంది. కానీ చూసుకొని తాగాలి, వాళ్ళకి పడుతుందా పడట్లేదా. ఫస్ట్ వారానికి ఒక్కసారి తాగి చూడండి, ఆ తర్వాత రెగ్యులర్ చేసుకోండి, వీక్లీ ట్వైస్ అట్లా రెగ్యులర్ చేసుకోండి. నేను పాలు పొంగకుండా చెప్తా అన్నా కదా, పాలు పొంగడానికి వచ్చేటప్పుడు ఒక బరువుది గంటె కానీ లేకపోతే పప్పు గుత్తి కానీ వేయాలి. అది పాల కోసమే అట్లనే పెట్టుకోవాలి. మళ్ళీ అది వేరే దాంట్లో దేనికి యూజ్ చేయొద్దు, చేస్తే పాలు పలిగిపోతాయి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని భావిస్తూ thank you friends.